ಭಾರತ ರಾಜಕ ರಾಜ అందరికీ జేబీ మరి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధానమైన ఒక ఉద్దేశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ కమ్యూనిటీలు ఎస్ సబ్ క్యాస్ట్లను వర్గీకరణ చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి తీసుకుని సుప్రీంకోర్టు ఇచ్చిన సూచనల మేరకు మరి వర్గీకరణ చేస్తున్నామని చెప్పి మరి క్యాబినెట్లో ఆమోదించడం జరిగింది కానీ ఏదైతే రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి క్రియలకి సుప్రీంకోర్టు సూచనలు ఇవ్వడం జరిగింది గతంలో కానీ ఆ యొక్క సూచనలు కూడా కనీసం పాటించకుండా ప్రభుత్వం మరి వర్గీకరణ చేస్తామని చెప్పి మరి క్యాబినెట్లో ఆమోదించడం అనేది చాలా విచారించదగ విషయం బాధాకరమైనటువంటి అంశం కారణం ఏంటంటే సుప్రీంకోర్టు ఏం సూచనలు ఇచ్చినాయంటే రాష్ట్రాలకి మీకు ఇష్టమైతే చేసుకోండి లేకపోతే లేదనే మాట చెప్పడం జరిగింది ఆ సూచనలు మరి ఏం చెప్పిందంటే ఇంపీరియల్గా డేటా తీసుకొని అంటే లేటెస్ట్ కులకణ జరిపి మీరు వర్గీకరణ చేసుకోవచ్చు అని సూచించడం అనేది జరిగింది అది చేయకోకుండా రెండు వేల పదకొండు సెన్సెస్ ప్రకారం మరి వర్గీకరణ చేస్తామని చెప్పి క్యాబినెట్ ఆమోదించడం మరి సుప్రీంకోర్టు ఇచ్చిన సూచనలకు వ్యతిరేకించడం అనేది అర్థమవుతుంది మరి సుప్రీంకోర్టు ఏమైతే ప్రభుత్వాలకు సూచనలు ఇచ్చినాయో మరి ఆ ప్రభుత్వం చేయపోవడం అనేది మరి ఆ యొక్క ప్రశ్న అనేది ప్రభుత్వానికి వదిలేయడం జరుగుతుంది మరి ఏదైతే మరి సెన్సెస్ రెండు వేల పదకొండు సెన్సెస్ కులా సెన్సెస్ కాదు కులకలన జరగాలి మరి గతంలో మన ఆంధ్రప్రదేశ్ మరి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు జిల్లా జిల్లాను యూనిట్గా తీసుకొని వర్గీకరణ చేస్తానని చెప్పడం జరిగింది కానీ అది కూడా చేయట్లా మా యొక్క డిమాండ్ ఏంటంటే ఫస్ట్ రాజ్యాంగ వ్యతిరేకమైన క్రియలు చేయడానికి మేము అంగీకరించము ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో ఆ రాజ్యాంగం అనుకూలంగానే ప్రతిదీ కూడా చేయాలి పార్లమెంటు తీర్మానం పార్లమెంటు ఆమోదం లేకోకుండా వర్గీకరణ చేయడానికి లేదనే విషయాన్ని మేము గతంలోనే చెప్పి ఉన్నాము అదేవిధంగా మరి ఏదైతే జాతీయ ఎస్సీ కమిషన్ ఒక ఆర్టికల్ రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ థర్టీ ఎయిట్ ప్రకారంగా ఏర్పడినటువంటి జాతీయ ఎస్సీ కమిషన్ ఉందో ఆ కమిషన్ అనుసరించుకోకుండా ముందుగా మరి వన్ మ్యాన్ కమిషన్ అని మరి రాజీవ్ రంజన్ మిశ్ర కమిషన్ వన్ మ్యాన్ కమిషన్ వేసి జిల్లాలు మాత్రం తెప్పి సేకరణ తీసుకోవడం జరిగింది మరి ఈ రాష్ట్రంలో హైయెస్ట్ పాపులేషన్ ఉన్నటువంటి వాళ్ళు ఎస్సీ మాలలో సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ ఉన్నటువంటి మాలలో మరి వీళ్ళ యొక్క డేటాను చూసినట్లయితే సరిగ్గా సర్వే చేయలేదేమని మాకు అనిపిస్తుంది దట్టు మళ్ళీ పత్రికా ముఖంగా మేము చూసింది ఏంటంటే ఇదంతా అయిన తర్వాత మళ్ళీ జాతీయ ఎస్సీ కమిషన్ పంపుతాము అని చెప్పడం జరిగింది అది చేయవలసింది ముందే మీరు జాతీయ ఎస్సీ కమిషన్ అనుమతి తీసుకున్న తర్వాతే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో యొక్క ఎస్సీలో పుట్టినటువంటి సబ్ కులాల్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క అభిప్రాయాలను సేకరించాలి అలా కాకోకుండా అభిప్రాయాలు సేకరించి తర్వాత మేమంతా చేసి క్యాబినెట్లు ఆమోదించి అసెంబ్లీలో మరి ప్రవేశపెట్టి దాన్ని జాతీయ ఎస్సీ కమిషన్ అనేది మీ యొక్క విజ్ఞాతగా వదిలేస్తున్నాం మేము ఏ ఈ రాజ్యాంగం ఏం చెప్తుంది సుప్రీంకోర్టు సూచనల ప్రకారం మీరు ఏం చేస్తున్నారు అసలు ఎస్సీలో ఉన్నటువంటి కమ్యూనిటీ ఉన్నటువంటి వాళ్ళని విభజించి మమ్మల్ని ఏం చేయాలని ప్రభుత్వం కోరుకు అనుకుంటుంది ఉన్నటువంటి వాళ్ళని శుభ్రంగా ఉండేకోకుండా మీరు ఏం చేయదలుచుకున్నారు మా యొక్క డిమాండ్ ఒకటే ఏంటి ఆ డిమాండ్ అంటే ఏదైతే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉందో పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి మీరు ఏమైనా ఉద్యోగాలు ఇవ్వగలరా మీరు ఉద్యోగాల శాఖ నోటిఫికేషన్ ఇచ్చి మీరు డివిజన్ చేయండి అందులో ఇక్కడ లార్జెస్ట్ కంప్ అంటే ఉదరణించే అక్కడ జనాభా ప్రాతిపదికన సరిగ్గా అక్కడ తెలంగాణ పక్కన ఉన్నటువంటి తెలంగాణలో మా హయ్యెస్ట్ పాపులేషన్ ఉన్నటువంటి మాజలకి నైన్ పర్సెంట్ ఇస్తున్నారు అలాగే జనాభా లేరని తక్కువ ఇస్తున్నారు మరి ఇక్కడ హయ్యెస్ట్ పాపులేషన్ ఉన్నటువంటి మాలలకు మాత్రం మరి తక్కువ ఇవ్వడం అంటే వన్ పర్సెంటే తేడా చూపిస్తున్నారు మరి ఇది ఎంతవరకు న్యాయం కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మీరు చేయండి మీ యొక్క అభిప్రాయం ఉందో మీరు చేసుకుంటాను వెళ్ళిపోతున్నాను మేము ఏమి చెప్పినప్పుడు కూడా దాన్ని మీరు ఆ పరిగణలోకి తీసుకోవట్లా రాజ్యాంగం ఏం చెప్తున్నా రాజ్యాంగం చెప్పిన అంశాలు కూడా మీరు ఏమీ పరిగణలోకి తీసుకోవట్లా కనీసం మీరు కోరిన విధంగా అయినా సరే సుప్రీంకోర్టు మీకు సూచన ఇచ్చింది అయినా సరే అది కూడా మీరు చేయట్లా మరి కాబట్టి ఈ విషయంపై భవిష్యత్తులో కార్యాచరణ ప్ర అనేది మొత్తం నాయకుల మా నాయకుల సమక్షంలో మరి చెప్పడం జరుగుద్ది ఆ కార్యాచరణ కూడా రాజ్యాంగబద్ధంగానే న్యాయబద్ధంగానే మరి భవిష్యత్తులో మేము తెలియజేస్తామని ఈ యొక్క పత్రిక ముఖంగా మేము తెలియజేస్తున్నాము ఒకటే చెప్తున్నాము ఫస్ట్ ఎస్సీ వర్గీకరణ అనేది రాజ్యాంగానికి విరుద్ధం ఒకటే రెండు రాజ్యాంగానికి వ్యతిరేకంగా చేసినట్టు సుప్రీంకోర్టు యొక్క సూచనల్ని మరి ఏ సూచన అయితే ఇచ్చిందో ఆ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దాన్ని పాటించట్లేదు పాటించలేదు కూడా కాబట్టి ఇవన్నీ రెండు కూడా ప్రభుత్వం పునరాలోచించాలి ప్రభుత్వం పునరాలోచించి ముందుగా మళ్ళొకసారి ఈ విషయాల మీద గోష్టి పెట్టాలని మా యొక్క డిమాండ్ మరి దయచేసి ఆ దిశగా మన వాళ్ళందరూ కూడా ఆలోచించాలని తెలియజేస్తూ ముందకసారి చెప్తున్నాం మళ్ళీ చెప్తున్నాం భవిష్యత్తు ప్రణాళిక అందరి నాయకులతో చర్చించి మేము ఈ డేట్ ఫిక్స్ చేస్తామని తెలియజేస్తున్నాం జయభేమ్ జయ సుప్రీం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి పంజాబ్ రాష్ట్రానికి సంబంధించి ఇచ్చినటువంటి కేటగరైజేషను కోర్టుగా ఆదేశాలకు అనుగుణంగా ఇవాళ ఆగమేఘాల మీదగా అడావుడిగా అంత అర్జెంట్ కాకపోయినా కూడా తన ప్రభుత్వ కప్పు కప్పుపుచ్చుకునే నిమిత్తం ప్రాధాన్యత అంశం కానటువంటి అంశాన్ని వాళ్ళ వర్గీకరణ తెర మీదకు తీసుకొచ్చి నిన్న క్యాబినెట్ ఆమోదాన్ని పెట్టి రేపు అసెంబ్లీలో ఆమోదింపజేసుకొని మేము నేషనల్ కమిషన్కి పంపిస్తామని చెప్పి వాళ్ళ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చేయటం అని అంటే ప్రజలందరినీ దృష్టి మరలించే కార్యక్రమం తప్ప ఇది వేరే కాదని చెప్పి ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాం ఒక కుల బ్యా ఒక కులానికి సంబంధించినటువంటి ఓటు బ్యాంకుని తమ వైపు మరల్చుకోవడం కోసం చేసేటువంటి కుట్రలో భాగం తప్పిది చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ముఖ్యంగా భారత రాజ్యాంగం సూచించినటువంటి త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్కి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి వర్గీకరణని ఖచ్చితంగా ఏదో దశలో మేము ఖచ్చితంగా అడ్డుకొని తీర్థం దాంట్లో తిరుగు మాత్రం లేదు ఎందుకంటే వాళ్ళ సుప్రీంకోర్టులో ఇచ్చినటువంటి జడ్జిమెంట్ అనేది చాలా క్లియర్ కట్గా ఉంది కులగణన చేసిన తర్వాత మాత్రమే మీరు ఖచ్చితంగా వర్గీకరణ చేసుకోవచ్చు అది కూడా నేషనల్ కమిషన్ నుంచి అనుమతులు తీసుకొని ఇవన్నీ వైలేట్ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వాళ్ళ ఆగమేఘాల మీదగా ఏకసభ్య కమిషన్ వేయటం అభిప్రాయ సేకరణ తీసుకున్నట్లు తొంగలో తొక్కటం ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై ఎస్ యాభై తొమ్మిది ఉప కులాల్లో అతిపెద్ద జనాభా కలిగినటువంటి కులం మాల కులం అని చెప్పి రంగరాజు మిశ్రన్ కమిషన్ అనేది చెప్తుంది అలాంటప్పుడు ఇక్కడ ఒకవేళ వర్గీకరణ తప్పదో ఖచ్చితంగా అమలు చేయాల్సిన పరిస్థితులు వస్తే మాలలకి టెన్ పర్సెంట్ ఖచ్చితంగా ఇచ్చి తీరాలి కేవలం మాదిగలకి ఫోర్ పర్సెంట్ మాత్రమే కేటాయించాలి మిగతా కులాలకు వన్ పర్సెంట్ కేటాయించాలి ఇవాళ భారతదేశవ్యాప్తంగా వంద ఉద్యోగాలు ఉన్నాయని అనుకుంటే ఎస్సీలకి పదిహేను ఎస్టీలకి రెండు ఏడు శాతం అంటే కేవలం రిజర్వేషన్ విధానంలో లభించేవి ఇరవై రెండు శాతం మాత్రమే ఆధిపత్య కులాలు పదిహేను శాతం ఉండి ఏకంగా డెబ్బై ఐదు పర్సెంట్ వాళ్ళు అనుభవిస్తున్నారు అది కేటగరైజేషన్ చేయండి వాళ్ళ ఆధిపత్య కులాలు ఏ అయితే ఉన్నాయో బ్రాహ్మణ క్షత్రియ వైశ్య కమ్మ కాపు రెడ్డి వెలమ ఏ అయితే ఆధిపత్య కులాలు ఉన్నాయో వాళ్ళందరిలో కూడా వెనుకబాటు తన ఉంది మరి ఉన్న పదిహేను శాతానికి మీరు అంత పర్సెంటేజ్ తీసుకుంటున్నారు వాళ్ళ బీసీలకి చట్టబద్ధమైనటువంటి చట్ట సభల్లోకి వాళ్ళకి రిజర్వేషన్ లేదు మొత్తం కలిపి వంద శాతాన్ని మీరు కేటగరైజేషన్ చేసే దమ్ము ఉంటే మీరు ఖచ్చితంగా వంద శాతాన్ని కేటగరైజేషన్ చేయండి మొత్తం కమ్మ కాపు రెడ్డి రాజు బ్రాహ్మణ ఛతిర వయసు మాల మాదిక మొత్తం అన్ని బీసీ కులాలకి అన్ని కులాలకి కలిపి మీరు కేటగరైజేషన్ చేయండి మాకు అభ్యంతరం లేదు కేవలం ఎంతమందిని వదిలేసి మీరు ఒక షెడ్యూల్డ్ క్యాస్ట్లో ఉన్నటువంటి మాలల మీద ఇంత ద్వేషభావం ఎందుకో ఈ కూటమి ప్రభుత్వంకి మాకు అర్థం కావట్లేదు తెలంగాణలో వాళ్ళ మాదిగల శాతం ఎక్కువని చెప్పి అక్కడ తొమ్మిది శాతం కేటా ఇచ్చినప్పుడు మరి ఇక్కడ మాలల శాతం ఎక్కువైనప్పుడు సెవెన్ పాయింట్ ఫైవ్ కేటా ఇచ్చడం ఏంటి అంటే ఇక్కడ కూడా వివక్షత కనబడుతుంది కాబట్టి దీన్ని ఖచ్చితంగా మేము మరొకసారి మేము మళ్ళీ సుప్రీంకోర్టు కూడా వెళ్ళి అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తాము నేషనల్ కమిషన్ దగ్గర కూడా మా నిరసనలు వ్యక్తం చేస్తాం ఖచ్చితంగా ప్రభుత్వం పునరాలోచించుకొని చట్టబద్ధమైనటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి నిర్ణయాలు తీసుకునే విధంగా అవసరమైతే మీరు అసెంబ్లీలో చర్చ పెట్టి ఆ విధమైనటువంటి నిర్ణయం తీసుకోకపోతే మాలలంతా కూడా మీకు త్వరలోనే బుద్ధి చెప్పేటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పేటువంటి కార్యక్రమాలు మేము ఖచ్చితంగా చేపడతాం మీరేదో అనుకుంటున్నారేమో గత ప్రభుత్వం నిర్బంధాలు గురి చేసి ఉద్యమాలు చేయనీయకుండా రోడ్లు ఎక్కకుండా చేయటం వల్ల మట్టి కరిసిపోయినటువంటి జా మీరు గుర్తు పెట్టుకోండి తిరిగి దాన్ని మళ్ళీ మీ ప్రభుత్వం కూడా అనుభవించాల్సి వస్తుంది మేము పార్టీలకు అతీతంగా వాళ్ళ అన్ని పార్టీల్లో ఉన్నటువంటి మాలలైక్యమై ముందుకెళ్ళేటువంటి క్రమంలో మీరు ఏమాత్రం మమ్మల్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేసినా మేము చట్టపరంగా చట్టబద్ధంగా న్యాయబద్ధంగా పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం ఈరోజు ఈ యొక్క కూటమి ప్రభుత్వం అనే పేరుతోటి ఇది కూటమి ప్రభుత్వం కాదు కుట్రల ప్రభుత్వం కుంపట్లు పెట్టే ప్రభుత్వం కింద తయారైంది అన్నదమ్ముల్లో ఉన్నటువంటి ఎస్సీల మధ్య అప్పట్లో చిచ్చు పెట్టింది ఇది టీడీపీ ప్రభుత్వం ఇప్పుడు కూడా అదే టీడీపీ ప్రభుత్వం అన్నదమ్ముల మధ్య చిచ్చులు పెట్టి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తూ ఉంది మీకు ఏదైతే సుప్రీంకోర్టు సూచనలు చేసిందో ఆ సూచనలో ఉన్నటువంటి ప్రధానమైన అంశం ఎంపేరికల్ డేటా ఎంపేరికల్ డేటా అంటే పరిశోధన ఇప్పుడు ప్రస్తుతం లేటెస్ట్గా కులగణన చేసి ఇంటింటికి వెళ్ళి ఒక పరిశోధన పద్ధతిలో చేసి అప్పుడు మాత్రమే మీరు సబ్ క్లాసిఫికేషన్ చేయమని చెప్పేసి అని సుప్రీంకోర్టు సూచన చేస్తే ఏదైతే సుప్రీంకోర్టు చెప్పిందో దాన్ని కూడా మీరు తొంగలోకి తొక్కి మీ స్వలాభం ఉన్నటువంటి ఎజెండాను మాత్రమే అమలు చేస్తూ ఉంది ఈ చంద్రబాబు నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అయా చంద్రబాబు గారు ఆలోచించండి నీ వయసు ఎలాగ అయిపోయింది నీ కొడుకు భవిష్యత్తుని నీ చేతుల నువ్వే నాశనం చేస్తున్నావు మాలలతో పెట్టుకుంటే మీ అంతం మీ యొక్క రాజకీయం ఖాయమ మీ అంతం ఖాయమని చెప్పేసి అని తెలియజేస్తూ ఉన్నాం గతంలో కూడా మీరు రుచి చూసి ఉన్నారు కాబట్టి మీ మర్చిపోయినట్టున్నారు మళ్ళీ యొక్క మాల యొక్క దెబ్బ కూడా చూస్తామని చెప్పేసి అని మేము భవిష్యత్తులో మా కార్యాచరణ ఏంటో తెలియజేస్తాం అంతేకాకుండా నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే అసలు మీద ఈ ఏదైతే బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయో ఆ బ్యాక్లాగ్ పోస్టులని మీరు ఎందుకు బయట పెట్టట్లేదు వాటిని ఎందుకు ఫుల్ఫిల్ చేసే విధానం చేయట్లేదు ndini memo ఇది ఏక సభ్య కమిషన్ కాదు ఇది యొక్క చంద్రబాబు కమి ఉన్నటువంటి చంద్రబాబు కమిషన్ అని చెప్పేసి అని రాష్ట్రంలో మాలంతా భావిస్తూ ఉన్నారు కబర్దార్ చంద్రబాబు గారు మాలలతో పెట్టుకుంటే రాజకీయంగా మీరు అంతం ఖాయమని చెప్పేసి అని మేము తెలియజేస్తా ఉన్నాం భవిష్యత్తులో కనుక నువ్వు దీన్ని ఉపసంహరించుకోకపోతే నువ్వు ఏదైతే కుట్రపూరితంగా నీ యొక్క మంత్రివర్గ కమి సభ్యత్వం ఏదైతే ఆమోదించిందో దాన్ని సుప్రీంకోర్టు దాకా అక్కర్లేదు నేషనల్ జాతీయ ఎస్సీ కమిషన్ దాన్ని రద్దు చేస్తా చెప్పి ముక్తకంఠంగా మేము చెప్తా ఉన్నాం నువ్వు ఒక అజ్ఞానంగా చేస్తున్నటువంటి చర్యలకు నేషనల్ కమిషన్ సమాధానం చెప్పుద్ది గుర్తు పెట్టుకోండి నువ్వు ఖచ్చితంగా మాలలతో ఇలా చేసేటువంటి కుల రాజకీయాలతో నువ్వు నీ కొడుక్కి సన్యాసిగా నీ కొడుకుని నువ్వు సమాజంలో పెడతావు నువ్వు మళ్ళీ పునరాలోచించుకోకపోతే గనక మాలలతో నువ్వు నీ అంతం ఖాయమని చెప్పేసి అని మేము తెలియజేస్తాం అందరికీ ఏదైతే కూటమి ప్రభుత్వం ఈరోజు మొదటతో బీజేపీ పార్టీతో కలిసి ఈ రోజు అయితే ఎస్ఐ అయితే ఏదైతే ఉన్నాయో ఈ ఎస్ఐ కులాలను నిర్వీర్యం చేసే ఉద్దేశంతో సుప్రీంకోర్టు ఇచ్చిన అక్రమ తీర్పును వ్యతిరేకంగా ఈరోజు తీర్పును వ్యతిరేకిస్తున్నాం ఏదైతే మాలల మధ్య కుట్ర పెట్టి మాలల రాజ్యాధికారాన్ని దూరం చేసి మాలను ఆర్థికంగా సామాజికంగా రాజకీయంగా అనగదొక్కే కుట్ర తప్ప ఇదే మేరో విషయం కాదని చెప్పేసి మేము తీవ్రంగా మాల సంఘాలు ఖండిస్తున్నాయి ఇది రాజ్యాంగంకి రాజ్యానికి వ్యతిరేకంగా చేసిన తీర్పుగా మేము భావిస్తూ ఇక్కడున్న చంద్రబాబు నాయుడు గారు మన పవన్ కళ్యాణ్ గారు కూటమ్మ ప్రభుత్వం దుర్మార్గంగా ఇంపెరికల్ డేటాను లేకోకుండా ఈరోజు ఈ రాక ఈ రాష్ట్రంలో మాల సంఘాలు దేశంలో మాల సంఘాలన్నీ కూడా ఏకతాటిపో వచ్చి రేపు వద్దు జరగబోయే ఉద్యమానికి ఎక్కడి నుంచే వెస్ట్ గోదావరి జిల్లా నుంచి నాంది పడుతుందని మేము తెలియజేస్తాం దీని ఏలూరు జిల్లాలో ఒక కార్యరూపం దాల్చి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వం మరోసారి పొల పునరాలోచన చేసి మాకు రిజర్వేషన్లో న్యాయం జరగకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని తెలియజేస్తున్నాం జే భీం జయ జయమాల